Man welcome back to my new vlog. And ఇవాళ వచ్చేసి ఇంకా ధీరజ్ హాస్టల్ చూడడానికి జడ్చర్లకు వెళ్తున్నాము. ఏ స్కూలు ఏందనేది వెళ్తూ వెళ్తూ చెప్తాను నేను. లక్కీ తల్లి రెడీ అయి కూర్చుంది. అలాగా పిల్లలకు కొన్ని స్నాక్స్, దారిలో ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఇంకట్లా. లక్కీ కూడా రెడీ. ధీరజ్ ప్యాంట్ వేరే తీసుకో లేరా. మా వాడు అలిగిండు, బొంగమూతి పెట్టుకున్నాడు. అబ్బా లక్కీ దెబ్బ తాకిందిరా. లక్కీ గాడు కూడా రెడీరా. ఎడిపోతాడు అరా క్యూటీ, ఎక్కడికి రా Lucky? Bye bye.
Hi, please like, share, subscribe our channel.
लाभो सुबह
Our channel. Thank you thank you. Lucky ఎక్కడికి వెళ్తున్నావు?
लाभो होगा वो। अच्छा है।
ధీరజ్ ఎక్కడ
फिर आप जाएगा दिन।
డిక్కీలో ధీరజ్.
కనిపిస్తలేడేం రాడు,
ये कहाँ जाए फिर?
మంచిగా వండుకున్నాడు. మెత్త అది బ్యాగ్ కింద వేసుకో మెత్త, అదే అది మనం తెచ్చిన బ్యాగ్.
हाँ हाँ।
అండ్ చూసారు కదండి, ఫైనల్గా అయితే ఇంకా కామారెడ్డి నుంచి మేము యాక్చువల్గా స్టార్ట్ అయ్యే వరకే ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. అంటే అనుకోకుండా ప్లాన్ వేసుకున్నాము. యాక్చువల్గా ఎప్పటి నుంచి స్కూల్ చూడాలి అని చెప్పేసి ఒక థాట్ అయితే ఉండింది. కానీ ఇంకా మా వారు కొంచెం వర్షం పడింది కదా ఆ రోజు night, two days back full వర్షం పడింది. అందుకని వర్క్ కూడా కొంచెం పెండింగ్, అంటే వర్క్ అయితే ఏం వర్కర్స్ కూడా లేరు. ఇంకా ఇంటి దగ్గర పని కూడా ఏం లేదని చెప్పేస్తే ఇంకా అప్పటికప్పుడు ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి ఇదంతా చూసుకొని వచ్చే వరకు ఇంకా ఒక్కరేమే ఏం వెళ్దాం అంత లాంగు అని చెప్పేసి ఇంకా మా చెల్లిని అండ్ మా మరిదిని అయితే తోడు తీసుకెళ్తున్నాము. లాంగ్ డ్రైవ్ చేయాలంటే కొంచెం టైం పాస్ అవ్వాలి కదండి, కొంచెం బోరింగ్గా ఉంటుంది కదా అని చెప్పేసి అలాగా సర్లే వాళ్ళు కూడా కాదనకుండా వచ్చిర్రు అన్నమాట. ఫైనల్గా వాళ్ళ కార్లోనే మేము అయితే ఇదిగో జడ్చర్లకైతే బయలుదేరాము. లక్కీగాడు టూ డేస్ నుంచి మీరు షార్ట్ వీడియోలో చూస్తున్నారు కదా, వాళ్ళ నాన్నతో బయటికి వెళ్ళాలని చెప్పేసి ఎంత సతాయిస్తుందో. ఇంకా సర్లే పనిలో పనిగా అని చెప్పేసి లక్కీ తల్లిని కూడా బయట తిప్పినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి లక్కీ తల్లిని దేవుడా ఇంకోసారి మమ్మీ డాడీతో వెళ్ళొద్దురా నాయనా అనుకున్నట్టు చేసినాం అన్నమాట. అంటే కామారెడ్డి నుంచి ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ అంటే రాను పోను two fifty two fifty almost five hundred kilometres travel చేసినాం అన్నమాట. బట్ లక్కీ తల్లి చాలా గ్రేటు. మధ్య మధ్యలో కొంచెం అక్కడక్కడ తిప్పుతూ, అంటే పద్దాక ఊరికే అలా కూర్చోలేం కదండి, బాడీ పెయిన్స్ వస్తాయి, కాళ్ళు నొప్పులు, మాకే ఒక రకంగా ఉంది. కానీ ఫైనల్గా యాక్చువల్గా మేము చేసిన పొరపాటు ఏంటంటే రీసెంట్గా హైదరాబాద్ ఒక రిసెప్షన్ ఫంక్షన్కి వెళ్ళాం కదా, ఆ రోజు కూడా ఒక హాస్టల్ చూస్తున్నాం అని చెప్పేసి అన్నాను కదండి. ఇంకా యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ ఎట్లా వచ్చినామో అదే ఎర్లీ మార్నింగ్ జడ్చర్లకు స్టార్ట్ అవ్వాల్సింది. మేము చేసిన మైనస్ అదొకటే. అమ్మ కూడా ఇంటి దగ్గర ఉంది లక్కీ తల్లి దగ్గర, మాకు పెద్దగా అసలు ఆ థాట్ రాలేదు.
ఇంకా మళ్ళీ ఇంకో నాలుగు రోజులు అని అనుకుంటే అదొకటి ఇదొకటి ఇంకా రేపు ఇవాళ రేపు అనుకున్నట్టే అయిపోతుంది. ఈ వర్క్ అంతా కూడా పెండింగ్ అయిపోతుంది. సర్లే ఏ నైట్ అయినా కానీ ఇంటికి తిరిగి వచ్చేద్దామని చెప్పేసి బయలుదేరిపోయాము. అండ్ ఇంకా నేనైతే హైదరాబాద్ సరౌండింగ్ దాటి వెళ్ళడం ఫస్ట్ టైం అండి. జడ్చర్ల, మహబూబ్ నగర్ ఈ ఏరియాకి ఎప్పుడూ వెళ్ళలేదు. నేను స్పోర్ట్స్లో చాలా డిస్టిక్ వెళ్ళాను కానీ మహబూబ్ నగర్ డిస్టిక్ ఎప్పుడూ రాలేదు. రంగారెడ్డి అండ్ ఇవన్నీ ఇంకా చాలా వెళ్ళాను, మోస్ట్లీ చాలా డిస్టిక్ వెళ్ళాను కానీ ఈ రంగారెడ్డి అయితే వెళ్ళలేదు నేను. రంగ సారీ రంగారెడ్డి మహబూబ్ నగర్ అయితే వెళ్ళలేదు. ఈ జడ్చర్ల వేకి ఇదంతా ఈ ఏరియా ఫస్ట్ టైం చూశాను నేను. అంటే ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళాము కానీ అంతకు మించి అయితే పోలేదు. మేము ఈ ట్రావెలింగ్ అంతా కూడా అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఇంకా బైపాస్ రోడ్ కదండి, ట్రాఫిక్లో అయితే అసలే రాలేము, టూ డేస్ పడుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇలా బయలుదేరాము మొత్తానికి. ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ మా చెట్టుకున్న రెండు మామిడికాయలు అయితే కోసుకొచ్చిన. ఎందుకంత మంచిది టైంపాస్ ట్రావెలింగ్లో. ఇంట్లో ఉంటే ఏ తిండి నచ్చదు కానీ బయటికి ట్రావెల్ చేసేటప్పుడు ఏ తిండి అయినా చాలా హ్యాపీగా కడుపు నిండా తింటాం కదా, అయ్యో తీసుకురాలేదే అనే బాధ ఉంటుంది కదండి. ఇంకా అందుకనే సర్లే నాలుగు మామిడికాయలు అయితే పనిలో పనికి బ్యాగ్లో వేసుకొచ్చాను. ఇంకా అలే కొంచెం దూరం ఇంకా హైదరాబాద్ దగ్గరకు రీచ్ అయిన తర్వాత ఇలా మామిడికాయలు కట్ చేసుకొని నేను అందరికీ ఇస్తున్నాను. అందరైతే మా వారు, మా మరిది, ఇగో లక్కీ తల్లి కూడా తింటుంది. అందరం కూడా తినుకుంటూ మెల్లగా అయితే ఇలా ట్రావెల్ చేసుకుంటూ బాగా అనిపించింది. ఇదొక మాకు ఏంటంటే ఒక స్పెషల్ టూర్ లాగా అనిపించింది. తీరా జడ్చర్ల దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ నుంచి శ్రీశైలం దగ్గర అనిపిస్తుంది అండ్ కర్నూలు దగ్గర అనిపిస్తుంది, అన్ని ఏరియాస్ కూడా దగ్గరే అనిపిస్తుంది. నాకు అదే అనిపించింది. ఇంకా ఓరియో లూసులు లేకుండా పనిలో పనిలో ఒక రెండు రోజులు టూర్లు కూడా అటే చేసుకొని రావచ్చు అని చెప్పి అనిపించింది. బట్టలు ఏముండి బయట కొనుక్కోవచ్చు కదా అని చెప్పేసి అనిపించింది. కానీ మన పరిస్థితులన్నీ అనుకూలంగా లేవు. మా ఇంటి దగ్గర కుక్కలు ఉన్నాయి, పైగా ఇంటి దగ్గర పని వాళ్ళకి అప్పచెప్పి రాలేదని చెప్పేసి ఇంకా అక్కడ వరకు మొత్తానికి ధీరజ్ స్కూల్ని మేము హైదరాబాద్లో ఒకటి చూసాము. దాని తర్వాత ఇది సెకండ్. చాలామంది కూడా కామెంట్ చేశారు ఏంటంటే, అక్క అప్పుడే ధీరజ్ని హాస్టల్లో వేయడం అవసరమా, లక్తలికి తోడుగా ఉంటుంది, దగ్గర ఇంటి దగ్గరే ఉండనివ్వండి అని చెప్పేసి అన్నారు కదండి. ఇక్కడ ఒకటి ఆలోచించాలి ఏంటంటే పిల్లలకి చాలా అంటే ఈ మధ్య ఈ పిల్లలకి ఏజ్ పిల్లలకి చాలా డిఫరెన్స్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే మైండ్ పిల్లలకి చాలా డైవర్ట్ అయిపోతుంది. ఇప్పుడు స్టడీ కంటే ఫోన్లు కానీ టీవీలు కానీ ఇలా ధీరజ్ పైగా ఒకటి రెండు సార్లు చెప్తే అస్సలు వినడు. అప్పుడు మనం పదే పదే మొండికేసి పిల్లల్ని చెప్తూ తిడుతూ ఉంటే వాళ్ళకి ఏంటంటే మన పైన ఒక నెగిటివిటీ అని వచ్చేస్తుంది. ఇంకా అందుకనే ఇంకా ముందు కూడా అంత పెద్ద బాధ్యతలు, స్టడీ హయ్యర్ క్లాసెస్కి వెళ్తున్నాడు, సిలబస్ పెరుగుతుంది బాబుకి అని చెప్పేసి ఇంకా రిస్క్ తీసుకోవద్దు, ఏదైతే అదైంది, ఇంకా లక్కీ తల్లికి తోడుగా ఉంటారని చెప్పేసి అన్నారు కదండి. లక్కీ తల్లికి తోడుగా నేనున్నాను కదా, ఇంకా అందుకనే పైగా ఎంతో ఇప్పుడు అంటే ఈ క్యాంపస్ కూడా రెండు ఉన్నాయి, హైదరాబాద్లో ఒకటి ఉంది అండ్ ఇంకా జడ్చర్లలో ఒకటి ఉంది. మేము కొంచెం ముందు అడ్మిషన్ తీసుకుని ఉంటే ధీరజ్కి హైదరాబాద్లోనే దొరుకుతున్నాయి, కానీ మేము అనుకోకుండా ఇలా అయిపోయినాయి అన్నీ. ఇక్కడ వచ్చేసి అడ్మిషన్ అంతా ఫుల్ అయిపోయినాయి అంట. ఇంకా అందుకనే ఈ వన్ ఇయర్ వేయండి సార్, నెక్స్ట్ ఇయర్ వచ్చేసి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేసేస్తామని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకనే చూసేద్దాం, ఫస్ట్ హాస్టల్ నచ్చాలి కదా, దాని తర్వాత ఇది అని చెప్పేసి అలాగో అలా టైం కుదుర్చుకొని అయితే బయలుదేరాము. ఇది వచ్చేసి జడ్చర్ల దగ్గర మొత్తానికి ఇంకా అప్పటికే త్రీ త్రీ థర్టీ అయిపోయింది, ఫోర్ ఆల్మోస్ట్ ఫోర్ ఓ క్లాక్ అయిపోతుంది.
భోజనాలు చేయాలి కదండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసి బయలుదేరింది పన్నెండింటికి, అప్పటి నుంచి అంటే ఆకలి అవుతుంది కదా. ఫైనల్గా ఒక హోటల్ దగ్గర ఆగేసి ఇదిగో అందరికైతే ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకున్నాము. ప్యూర్ వెజ్ అంతా కూడాను. ఓ ఇన్ని గిన్నెలు ఉన్నాయి మొత్తం, ఎట్లా అంటే బాహుబలి థాలీ లాగానే ఉంది ఆల్మోస్ట్. ఇంకా స్వీటు, సేమియా అంత ఫుడ్ అయితే ఓకే ఓకే అనిపించింది. అంత పర్ఫెక్ట్ ఏమీ లేదు కానీ ఓకే అనిపించింది. పది రకాల కూరలేసి అందులో ఏ ఉప్పు కారం లేకుండా ఉంటే ఏం బాగుంటుంది. ఒక్క రెండు రకాల కర్రీస్ ఇచ్చి అందులో మంచిగా టేస్టీగా వండితే చాలు కదండి. పది రకాల కర్రీస్లో అసలు ఏది తినలేదు, అంత ఫుడ్ అయితే వేస్ట్ అనిపించింది నాకు. ఇంకా దాని తర్వాత ఇలాగా నేను లక్కితల్లికి ఇక్కడ బయట వైపు కూర్చున్నాను కదే, కూర్చోవడానికి కొంచెం కంఫర్ట్గా లేదని లక్కితల్లికి ఇదిగో కార్లోనే ఫుడ్ తీసుకెళ్ళి పెట్టేశాను నేను. అస్సలు కూర్చోవడానికి అవుతలేదు అక్కడ, ఎందుకంటే లోపల సింగిల్గా అలా కొంచెం మనకు సపరేట్ ఉంటే ఏం కాదు కానీ అదంటే బయట అందరికీ కమాండ్ ఒకటే ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేను లక్కీ తల్లికి ఇదిగో కార్లో తీసుకొచ్చి తినిపిస్తున్నాను. అండ్ ఇంకా తిన్న తర్వాత మేము ఫుడ్ తిన్న దగ్గర నుంచి ధీరజ్ హాస్టల్కి ట్వంటీ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంది. ఆల్రెడీ ఇదిగో హాస్టల్కి అయితే వచ్చేసినాము. ఇప్పటికే నేను లాస్ట్ షార్ట్ వీడియోస్లో అందరికీ చెప్పాను. ధీరజ్ కోసం స్కూల్ చూడడానికి వెళ్ళింది వచ్చేసి ఇదే స్వామినారాయణ గురుకులం అన్నమాట. గురుకులం అంటే ఫ్రీ కాదు, ఇది డబ్బుతోని ఒక ట్రస్ట్ లాగా ఉంటుంది. బట్ ఒక్కటి చెప్పనా అండి, హాస్టల్ చూస్తే ఎంత లగ్జరీగా ఉందో, చాలా బాగుంది హాస్టల్, చాలా బాగుంది, స్కూల్ బాగుంది, అన్నీ బాగున్నాయి. బట్ మనం అంటే చాలామందిని అడుగుతాం స్టడీ ఎలా ఉంది, అన్నీ బాగున్నాయి కానీ స్టడీ ఎలా ఉంది అంటే స్టడీ బాగుంది బాగుంది అంటారు. అంటే మనకు అది ఏరియా తెలియని ఏరియా కాబట్టి స్టడీ పైన ఒక అవగాహన లేదు. అండ్ ఇక్కడ టెన్త్ లాస్ట్ టెన్త్లో ఎంతమందికి అంటే హైయెస్ట్ మార్క్స్ ఎన్ని వచ్చినాయి, లోయెస్ట్ మార్క్స్ ఎన్ని వచ్చినాయి, ఎంతమంది పాస్ అయ్యారు, ఇవన్నీ కూడా ప్రతిదీ అడిగామన్నమాట. అడిగి మనతో ఒక ఫామ్ ఫిల్ చేసే ముందు ఒకసారి హాస్టల్ చూసి ధీరజ్కి ఎంట్రన్స్ టెస్ట్ కూడా పెట్టిరు. ఇంకా టెస్ట్ ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఏదో ఉన్నాయి, ధీరజ్కి మంచిగానే వచ్చినాయి, పర్లేదు మార్క్స్ అయితే. ఇంకా దాని తర్వాత ఇంకా మొత్తానికి ఇలా హాస్టల్ ఒక రౌండ్ వేసి చూద్దాము ఎలా ఉన్నాయి అని చెప్పేసి. బట్ ఇక్కడ చూడండి వాతావరణం అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇది హాస్టల్ లాగా నాకు అనిపించలేదు, ఏదో టెంపుల్కి వెళ్తున్న ఫీలింగే అనిపించింది. మొత్తం వాతావరణం ఇలాగే ఉంటుంది. ఇదంతా కూడా ఆర్ఎస్ఎస్ ఉంటుంది కదండి, దానికి సంబంధించి అంటే అలా ఉంటి అన్నీ ఉంటాయి అన్నమాట, కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ కూడా. బట్ చాలా బాగా అనిపించింది క్లైమేట్ కానీ వాతావరణం కానీ. గ్రౌండ్ అయితే కనీసం ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు గ్రౌండ్ ఉంది అనుకుంటున్నాను నేనైతే, ఒక టెన్ ఎకర్స్ ఉంటుంది కావచ్చు. ఇంకా ప్రతిదీ అన్ని స్పోర్ట్స్ ఉంటాయంట. మార్నింగ్ అన్ని అన్ని ఎయిట్ ఎయిట్ థర్టీ నుంచి స్కూలు, త్రీ ఓ క్లాక్ వరకు స్కూలు, దాని తర్వాత ఇంకా అన్నీ ఇంకా స్టడీ అవర్స్ ప్రతిదీ ఇంకా టైం టేబుల్ అంతా చూసాము. ఇంకా ఓవరాల్గా అన్నీ చూసేసి ధీరజ్ని ఒకటి అడిగాను, ఎలా ఉంది బేటా హాస్టల్ బాగుందా అంటే వాళ్ళు ఆలోచించుకొని ఒక రెండు రోజుల్లో చెప్పండి అని చెప్పేసి అన్నారు. ఇంకా దాని గురించి ధీరజ్ దగ్గర డిస్కషన్ చేయాలి, ఒక్కోసారి బాగుంది అంటాడు, ఇంకోసారి బాగాలేదంటాడు, ఇంకా ఏది కూడా ఫిక్స్ అవ్వలేదు, చూడాలి. End of the day Dheeraj ఏదంటే అది వాడికి నచ్చితేనే వేస్తాము, అంత లేదు మేము ఫోర్స్గా అయితే అస్సలు ఉంచము. ఎందుకంటే వాడికి నచ్చాలి, ఉండేది వాడు కాబట్టి వాడికి నచ్చితేనే ఓకే అంటేనే ఏ స్కూల్ అయినా జాయిన్ చేస్తాము. అంతకు మించిది పెద్దగా బలవంతం ఫోర్స్ చేసి అయితే అస్సలు ఉండదు.
దాని తర్వాత ఇంకా మేము కామారెడ్డి అంటే ఆల్మోస్ట్ కామారెడ్డి దగ్గరికి రీచ్ అయ్యే వరకు మాకు లెవెన్ థర్టీ అయింది. లెవెన్ థర్టీకి అయితే ఇదిగో ఇక్కడ కామారెడ్డి నియర్ బై అంటే బీక్నూర్ దగ్గర తాజ్మహల్ అని చెప్పేసి కొత్త హోటల్ అయింది. ఇంకా అక్కడ రెస్టారెంట్లో అయితే ఇదిగో భోజనాలు చేస్తున్నాము. లకితల్లి ధీరజ్ అయితే కార్లోనే కూర్చొని ఉన్నారు. ఆల్రెడీ మేము జడ్చర్ల దాటిన తర్వాత అందరం కూడా కొంచెం స్నాక్స్, టీ అలా లక్కి తల్లిని కూడా కొంచెం ఫ్రెష్ అప్ చేపించి అన్నీ చేశాను. మధ్య మధ్యలో వీడియో పెద్దగా ఏమి తీయలేదు. మీలో ఎవరికి ఈ స్కూల్ గురించి ఏమైనా తెలుసా, స్టడీ ఎలా ఉంటుంది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేయండి. జస్ట్ నాకు క్లారిటీ కోసం అడుగుతున్నాను. బట్ ధీరజ్కి లక్కీకి ఇద్దరు పడుకున్నారు కదా అని చెప్పేసి వాళ్ళిద్దరికి భోజనాలు అయితే పార్సల్ తీసుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత తినిపించి లక్కీ తల్లికి మెడిసిన్ వేసి పడుకోబెట్టేశాను. ఇది మా బిజీ షెడ్యూల్. ఫుల్ టైర్డ్ అయిపోయాం మేమైతే అందరం. Thank you for watching.